ఆ? నువ్వేంట్రా భారతీయ భూతానికి సౌత్ ఆఫ్రికా దెయ్యానికి పుట్టిన అక్రమ సంతానంలాగా ఈ పొట్టేంట్రా, ఈ గిటారేంట్రా?
అది కడుపా కండవల్లి మడుగురా. ఒరే దరిద్రుడా, భగవంతుడు నీకు ఆకలి పేగు ఇంత మందాన పెట్టాడేంట్రా? ఆరు నెలల నుంచి తిండి లేని వాళ్ళగా వాళ్ళగా తిండే.
అమ్ము అమ్ము ఆ? నువ్వేంట్రా భారతీయ భూతానికి సౌత్ ఆఫ్రికా దెయ్యానికి పుట్టిన అక్రమ సంతానంలాగా ఈ పొట్టేంట్రా, ఈ గిటారేంట్రా? చంపుతాను, చంపేస్తాను నిన్ను. ఏయ్? అమ్మ!
ఏందిలా చికెన్ కావాలి నీకు? చికెన్ కావాలా? చికెన్ తీసుకో, కగిలించుకుంటా, కగిలించుకో. వదల్లా నువ్వు, వదల్లా, నీ దండం పెత్త వదల్లా, నన్ను వదల్లా. అమ్మ నడువులు కొట్టింది. అబ్బా ఇలాంటి గ్లాసులో అయితే కౌగులించుకోవచ్చు. స్టెప్ అయితే ఆ స్టెప్గా ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్కకు ఒక అర్థం ఉంటుందిలా. ఆ పొట్టలతో ఏమైతే అవుతుంది, ఈ బేబీలతో అయితే వస్తుంది. కానీ ఏం బేబీ వేస్తారా నాతో స్టెప్? పంపి అత్త, పంపి. మీ ఇద్దరు కూతురుని పంపి అత్త. ఇద్దరు కూతుర్ని ఫోటో తీస్తా, సెల్ఫీ తీస్తా, కలత కలత గిల్లి గిజ్జలు కూడా ఆడతాను. పంపండి. మీ ఇద్దరు కూతుర్ని కాదు, ముగ్గురు వచ్చి రెడీ. పంపిన అత్తలా ఎట్లా అత్త? మీ అమ్మాయి బాగుందా? నీ బాగున్నా? ఇంకొక అమ్మాయిని పంపి. ఈ అమ్మాయి కూడా నాకు నచ్చలే, ఈ అమ్మాయి బాగా తీ. ఇంకొక అమ్మాయి ఉంది చూడు. ఈ అమ్మాయి అబ్బా ఈ అమ్మాయి నా కలర్ బాగా మ్యాచ్ అయింది అత్త, కలర్ బాగా మ్యాచ్ అయింది. బాగా పెళ్లి చేసుకుంటావా? చేసుకోవా?